మన హైదరాబాదు మహానగరంలో సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో వేంచేసి ఉన్న హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈరోజు స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి అధిక సంఖ్యలో స్వాములు మాలలు వేసుకోవటం, ఇరుముడి కట్టుకోవటం, దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది మాలలు వేసుకున్నారు. ఇరుముళ్ళు దగ్గర ఒక ముప్పై నలభై ఇరుముళ్ళు అయినాయి. ఈరోజు ఉత్తరా నక్షత్రం మీద భక్తిభావంతో అందరూ కూడా అభిషేకానికి వచ్చి అర్చనలు చేయించుకున్నారు. కారణం ఏంటంటే ఉత్తరా నక్షత్రం అంటే స్వామివారిది ప్రతి నెల జరుగుతుంది. ఇది సీజన్ అనే కాదు, కార్తీక మాసం అనే కాదు, ఆయన పాల్గొన మాసంలో వచ్చే ఉత్తరా నక్షత్రం స్వామి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఉత్తరా నక్షత్రం. ఈ యొక్క ఉత్తరా నక్షత్రానికి పదకొండు ఉత్తరా నక్షత్రాలు అంటే పదకొండు నెలలు ఒక వన్ ఇయర్ పాటు మనం చేయించుకుంటే మన యొక్క ఆలోచనలు బాగుంటాయి, పిల్లల యొక్క చదువులు బాగుంటాయి, తర్వాత మన భవిష్యత్తు చాలా అతి ముదవుగా ఉంటుంది. అలాగే భక్తులందరూ కూడా ఒక్క ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు అయ్యప్ప స్వామికి వచ్చి ఒక్క దర్శనం, ఒక కొబ్బరికాయ కొట్టక్కర్లేదు, ఒక పువ్వు పెట్టక్కర్లేదు, మిమ్మల్ని ఏమి పెట్టమని స్వామి అడగడు. మీరు వచ్చి ఆయన చూస్తే మీకు కావాల్సింది ఆయన ఇస్తాడు. అది ఆయన దగ్గర ఉన్నది. పూర్ణ పుష్కల అంటే పూర్ణంగా నా దగ్గర ఉంది, కుండ నిండా ఉంది భోజనం, నువ్వు ఆకలి అడిగినంత తిను అనే ఒక మనస్తత్వం అయ్యప్ప స్వామిది. కాబట్టి పుష్కలమయంగా అంటే మనం ఎక్కువ తీసుకున్నా ఇంకొక దానికి మేము మనం అలవాటు పడతాం. కాబట్టి స్వామి చెప్పింది ఏంటంటే పూర్ణమైన వాడు నేను, పుష్కలంగా తీసుకో. Ayyappa Mala వేసుకుంటేనే నువ్వు నేను నేను నువ్వు అయిపోతున్నావు, అదే తత్వమసి. అలాగే పుష్కలమైన మనసుతో తీసుకో, పూర్ణంగా నా దగ్గర ఉంది అనే విధంగా ఈ యొక్క పూజలు నడుస్తున్నాయి. ఉత్తరా నక్షత్రం రోజున దర్శనం చేసుకుంటేనే మనకి నలభై ఎనిమిది రోజుల మాల దీక్ష ఫలితం మనకు కలిసి వస్తుంది. చిన్న చిన్న గురుస్వాములు చేసే పనులు, మేము కన్యస్వాములు నలుగురున్నారు, గంటస్వాములు నలుగురు ఉన్నారు, కత్తిస్వాములు నలుగురు ఉన్నారు అంటారే తప్ప గురుస్వామికి, కన్యస్వామికి, గంటస్వామికి పద్దెనిమిది సంవత్సరాల స్వాములకి ఏ విధమైన తేడా లేకుండా చేస్తున్నారు. కారణం ఏంటంటే ఒక కన్యస్వామిని మనం తీసుకున్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు గురుస్వామి బాటలో నడుపుకున్నవాడే గురుస్వామి. ఈరోజు మనం ఇళ్ళొచ్చేస్తాం, ఇళ్ళొచ్చేసిన తర్వాత స్వామి ఏమైపోయాడో తెలియదు, పట్టించుకోరు. మళ్ళీ సీజన్ వచ్చేసరికి రమ్మంటారు, మళ్ళీ చేర్చుకుంటారు. అట్లా కాదు, ప్రతి బుధవారం కూడా మీరు మాలయించిన వాళ్ళని గుడికి తీసుకొచ్చి స్వామి దర్శనం చేయించాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పద్దెనిమిది పద్దెనిమిది అంటే ఆ స్వామికి గురువుగా ఎవరైతే ఉన్నారో ఆ గురువు పద్దెనిమిది మెట్ల పొడి కర్రను చేయించి గురుస్వామి ఖర్చుతో చేయించి ఆ యొక్క పద్దెనిమిది సంవత్సరాల ఆయనకి రుద్ర అభిషేకం, వాటర్తో రుద్రాభిషేకం చేసి స్వామికి మూలమంత్రం చెప్పి ఆ స్వామికి ఇవ్వాలి. ఇప్పుడు అలా కాదు, నువ్వు పద్దెనిమిది సంవత్సరాలు అయింది కదా, నువ్వు నాకే ఇస్తావు, ఆ కర్ర నువ్వే చేయించుకో, నువ్వే శబరిమల పో, అలాగ స్వామిని వదలకూడదు. పద్దెనిమిది సంవత్సరాలంటే మన భవిష్యత్తుకి కాపాడేది గురుస్వామి. ఆ గురుస్వామి కొంచెం బాధ్యతలుగా వహించి ఆ పద్దెనిమిది సంవత్సరం అయ్యేసరికి ఆ యొక్క పడి కర్రని, పద్దెనిమిది మెట్ల కర్రని మనం గురుస్వామిగా చేయించి ఆ గురుస్వామికి ఇస్తేనే ఆ పద్దెనిమిది సంవత్సరాలు అయినా గురుస్వామిని మర్చిపోకుండా ఉంటాడు. కాబట్టి ప్రతి స్వామి కూడా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటో సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం, సంవత్సరం సంవత్సరానికి ఏ తేడా వస్తుందో నీలో, ఏ అలవాట్లు మానేస్తున్నావు, ఏ ఒకటి మనం చెడు తీసామంటే ఒకటి మంచి యాడ్ అవుతుంది. అట్లా పద్దెనిమిది సంవత్సరాలు కూడా పద్దెనిమిది చెడు తీస్తే పద్దెనిమిది మంచిలు వస్తాయి. ఆ మంచిని మనం గురుస్వామికి అప్పచెపుతాం. గురుస్వామి గొప్పతనం ఇది మంద కాదు. గురుస్వామి ఏంటంటే మాల ఎంచింది మొదలు శబరిమల తీసుకెళ్ళి తీసుకొచ్చేంత బాధ్యత. కొబ్బరి మొక్క అంటే ఏంటంటే కల్మషం లేనిది, కొబ్బరికాయ కల్మషం లేనిది, కొబ్బరి బొండం కల్మషం లేనిది. కల్మషం లేనిది అంటే పద్దెనిమిదో సంవత్సరం కల్మషం లేకుండా కొబ్బరి యొక్క చెట్టులాగా మనం కల్మషం లేకుండా ఉండాలని ఒక నిర్భయంతో అరటి మొక్కను తీసుకొని మనం కొబ్బరి మొక్కను తీసుకొని రెండు మొక్కలు తీసుకొని మనం మాల వేసినప్పుడు రెండు మొక్కలు తీసుకొని గుడికి రావాలి. మాల వేయించుకున్న తర్వాత ఆ కొబ్బరి మొక్కలకు లోపల పెట్టి మేము పూజ చేసి వారికి ఇస్తాము. మాల లోపలకు పెట్టి మన కొబ్బరి మొక్కలు ఎప్పుడైతే మనం పూజ చేసి ఇచ్చామో దానికి స్వామికి దక్షిణ ఇస్తారు. పూర్వం రూపాయి పావలా ఉండేది. మేము తీసుకునేది పద్ధతి ప్రకారం రూపాయి పావలా దక్షిణ తీసుకుంటాం, లోపల స్వామి దగ్గర పెడతాం. ఈ మాల వేసుకొని నలభై ఎనిమిది రోజులు ఈ యొక్క కొబ్బరి మొక్కల్ని దగ్గర పెట్టుకొని పూజకి అటు ఇటు పెట్టుకొని స్వామికి ఇచ్చే తర్పణం మొత్తం అంతా కొబ్బరి మొక్కలకు వదులుతూ నలభై ఎనిమిది రోజులు దీక్ష చేసుకొని నలభై ఎనిమిదో రోజున మీరు ఇరుముడికి వచ్చేటప్పుడు ఆ యొక్క రెండు మొక్కలను తీసుకొని గుడికి తీసుకొచ్చి ఇరుముడి కట్టుకుంటే, మేము ఇరుముడి కట్టిన తర్వాత ఇరుముడి నెయ్యి పోసేటప్పుడు ఒక చిన్న మూలమంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఉపదేశిస్తూ ఈ యొక్క కొబ్బరి మొక్కని లోపల పెట్టి ఒక మొక్కని మీకు శబరిమలకి ఇచ్చి పంపుతాం. అక్కడితో పోలేదు. ఇంకా శబరిమలలో పంబా నది ఒక ఒడ్డున, పంబా నది పక్కన ఈ యొక్క కొబ్బరి మొక్కని అది పాతాలి. పాతిన తర్వాత మనం పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళి వచ్చేటప్పుడు మళ్ళీ చూడాలి ఎలా ఉందో. చూస్తే మనం పాతేటప్పుడు ఎలా ఉందో పైకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి అది ఇంకా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మాలేసుకున్న స్వాములు మా వాళ్ళు ఫలానా వాళ్ళు పోయారండి అని సడన్గా వస్తారు. గురుస్వామి ఏమో మేము కానీ లోపల పూజలో ఉంటాం. మాకు ఆ షాక్ వచ్చేసరికి అక్కడ పూజ ఏం చేయాలో తెలియదు. ఏదైనా విషయం ఉంటే గుడి బయట మీరు ఎవరినైనా సంప్రదించండి, సంప్రదించి పైకొచ్చి విషయం అడగండి. అంతే తప్ప సడన్గా వచ్చి మాకు వాళ్ళు పోయి ఈ పోయింది ఎవరో కూడా తెలియదు. మా వాళ్ళు పై వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటారు. రెండు తరాలు మూడు తరాలు అయితే మనకేం ఉండదు. కాకపోతే ఏంటంటే అయ్యప్ప స్వామి ఎక్కడికి పారిపోడు. మనం మాల తీసి పొజిషన్గా ఒక దగ్గర పెట్టుకొని ఎవరైతే పోయారనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పలకరించి వాళ్ళకు మంచి చేసి రండి. అంతే తప్ప మనం మాలేసుకున్నాము మాల తీసేస్తే ఏమైపోతుందో అంటే అయ్యప్ప ఎక్కడికి పోడు, పోయినవాడు తిరిగి రాడు. కాబట్టి దీనికి ఉపమానంగా నేను చెప్తున్నాను, టెంపుల్కి డైరెక్ట్గా వచ్చి మీరు వాళ్ళు పోయారు వీళ్ళు పోయారు అనే విషయం బయట ఎవరికైనా చెప్పి మాకు లోపల పంపండి. డైరెక్ట్ గుడికైతే రాకండి. మన దేవస్థానం నుంచి ఇచ్చే మీ యొక్క వాగ్దానం ఇది.
ఇప్పుడు వాళ్ళకి మాల ఎవరు తీస్తారు? మీరు తీస్తారా లేదంటే వాళ్ళకి వాళ్ళే తీసుకోవచ్చు?
వాళ్ళ వాళ్ళు మాలే తీసుకోవాలి.
వాళ్ళకి వాళ్ళే తీసుకోవాలి. ఎట్లా జల్దిలో కలిపేయడం లేదంటే డైరెక్ట్గా?
ఇప్పుడు ఎవరైనా మా తరఫున ఎవరైనా పెదనాన్నగారు పోయారు అని వస్తాడు. పెదనాన్నగారు పోయిన విషయం ఆ స్వామికి తప్ప ఇంకెవరికి తెలియదు.
అవును.
కొంతమంది ముందు అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక కుంటి సాకు చెప్తున్నారు, మా అక్కగారు పోయారు, మా అత్తగారు పోయారు, అది పోయారు, ఇది పోయారు అని. కర్మ అనేది ఎవరిని వదలదు. కర్మ అనేది వాడినే పట్టుకుని ఏడిపిస్తుంది.
అవును.
అది నిజమైతే పర్వాలేదు, అది అబద్ధమైతే కర్మ వాడినే దెబ్బ కొడుతుంది. అందుకని చెప్పి మేము చెప్పేది ఏంటంటే, అతనే మోటార్ కింద నుంచొని తలస్నానం చేసి తడి బట్టల మీద మాల తీసి అక్కడ వదిలేసి బట్టలు తీసేసి తడిపేసి ఒక పక్కన పెట్టుకొని అవి శుభ్రం పెట్టుకోండి. ఎవరైతే పోయారనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి. అయ్యప్ప స్వామి మన గురించి ఉంటాడు, మన గురించి వెయిటింగ్లో ఉంటాడు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు మాల.
ఇప్పుడు ఆ తీసేసిన మాల బట్టలు ఏం చేయొచ్చు? అప్పుడు తీసేస్తారు కదా.
తీసేసిన బట్టలు అవి కూడా మనం గోపంచకంలో కడిగేసి ఆ బట్టలను కూడా గోపంచకంలో ముంచి లేపేసి కొంచెం మంచినీళ్ళలో గుంజి ఆరేసుకొని తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు.
హ్మ్. మళ్ళీ వేసుకోవచ్చు. తీసుకో.
మళ్ళీ మూడో సంవత్సరం, మూడో తరం, నాలుగో తరం అంటారు.
హ్మ్.
మనకు మాలకి అంటలేదు.
హ్మ్.
మనకి అయ్యప్ప ఇచ్చిన మాల తులసిమాల, రుద్రాక్షమాల, స్ఫటికమాల.
ఓకే.
అదే ఒక తండ్రి తల్లి అయితే వన్ ఇయర్ దాకా మాల వేయకూడదు.
ఓకే.
అక్కగారు బావగారు లాంటి వాళ్ళు అయితే ఆరు నెలలు వేయకూడదు.
హ్మ్.
అంటే అమ్మ తరపు వాళ్ళైనా పుట్టింటి వాళ్ళైనా, అమ్మ తరపు వాళ్ళైతే ఏంటంటే అమ్మ అనే ఒక దీంతో మనం పదకొండు రోజులు మాల తీసేసి పక్క నుండి అది వేసేసుకొని మళ్ళీ మనం మాల వేసుకొని శబరిమల వెళ్ళటానికి అవకాశం ఉంది.
ఓకే.
మళ్ళీ మనం మాల తీసాం కదా, ఇక ఆ దుర్వ్యసనాలకు వెళ్దాము, చెప్పులు వేసుకొని తిరుగుదాము అనుకుంటే మాల వేయక్కర్లేదు. ఇంకా మాల వేయద్దు కూడా.
హ్మ్. ఓకే.
అది మాల తీసాం కదా, గురుస్వామి ఏదో చెప్పాడు కదా అని గోడ పక్కకి ఆప అవి ఇవి చేస్తే మాలకు పట్టు ఉండదు.
చాలామంది ఏం చేస్తున్నారంటే ఇట్లా చనిపోయారని చెప్పి వచ్చేసి డైరెక్ట్‌గా జల్దులో ఆహ్, నదుల్లో అట్లా వెళ్ళిపోయి నా అక్కడ మునిగేసి ఆ బట్టలోను మాల అక్కడ వదిలేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అది?
అక్కడ అదే పాపం, అది
ఓకే. అట్లా వదలకూడదు.
అట్లా వదలకూడదు. మనకేంటంటే అడవిలో జంతువులు ఉంటాయి.
హ్మ్.
ఈ జంతువులకి ఆకలితో ఏం చేయాలో తెలియక ఆ బట్టలు తినేస్తాయి, లేకపోతే మైకా సంచులు తినేస్తాయి.
హ్మ్.
ఈ మాలని మైకా సంచిలో పెట్టేసి చుట్టేసి పడేస్తారు.
హ్మ్. హ్మ్.
అది వచ్చేసి ఆ మృగం వచ్చేసి అది తిందంటే దానికి జీర్ణం అవ్వదు.
హ్మ్.
అది చచ్చిపోయిందంటే మనం మాల తీసిన పాపం ఒకటి, అది తింటే చచ్చిపోయిన మా పాపం ఒకటి.
హ్మ్.
ఒకటి కాదు, ఒక్క అబద్ధం చెప్పామంటే వంద అబద్ధాలకి దాని దారి తీస్తుంది.
ఓకే.
కాబట్టి అయ్యప్ప దగ్గర నిప్పు లాంటి వాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయ్యప్పను అనుసరించుకొని ఉండండి. ఏదైనా తెలియకపోతే గుడికొచ్చి మమ్మల్ని సంప్రదించండి, మేము విషయం చెప్తాం అని చెప్పేసి మైల్లో ఉండి మా దగ్గర రావద్దు.
హ్మ్.
బయట పెద్దవాళ్ళు ఉంటే సంప్రదించండి. అనుకూలంగా పర్వాలేదు అనుకుంటే వాళ్ళు మా దగ్గరకు వచ్చి చెప్తారు ఇదిట అని, అప్పుడు మేము సమాధానం చెప్తాం.
ఓకే. మైల్లో ఉంటే డైరెక్ట్‌గా వాళ్ళే ఎక్కడన్నా తలస్నానం చేసేసి, వాళ్ళే మాల తీసేసి, బట్టలు అవి తీసేసి వాటిని గోపంచంగా శుభ్రం చేసుకొని వాటిని ఒక చోట పెట్టుకొని తర్వాత వెళ్ళి వచ్చినాక మళ్ళీ వేసుకోవచ్చు.
వాళ్ళే తలస్నానం మళ్ళీ వేసుకోవచ్చు.
ఎవరు వాళ్ళ వంశం కాకపోతే.
కాకపోతే వాళ్ళ అమ్మగారు అలా
అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే మాత్రం సంవత్సరం అవ్వచ్చు, ఆరు నెలలు కానీ అట్లా టైం తీసుకొని వేసుకోవాలి మాల.
అదే వాళ్ళ నాన్నగారు ఎవరు లేరని కర్మగానే చేస్తే కొడుకులకు మాల తీసేస్తే సంవత్సరం దాకా పనిచేయదు.
ఓకే.
చాలామంది ఏంటంటే అవతల వంశం లేదు, వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని వీళ్ళే కొలువు పెడతారు.
అవును.
కొలువు పెట్టినప్పుడు కొడుకు మాల వేసుకుంటాడు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇంకా సంవత్సరం దాకా పనిచేయదు.
ఓకే. ఓకే.
కొలువు పెడితే మనకి కర్త అవుతాడు వాడు.
అవును.
కర్త కర్మ క్రియ అయి నీవు ఉన్నావు కాబట్టి చేస్తుంది.
క్రియ. గురుస్వామి గారు, ఇందాక మీరు అన్నట్లు పద్దెనిమిది సార్లు పడేసినప్పుడు కొబ్బరి చెట్లు రెండు తీసుకోవాలంటున్నారు కదా. ఇప్పుడు ఒకటి ఒకటి పైకి తీసుకెళ్తారు, ఇంకోటి ఇక్కడే ఉంటుంది అంటున్నారు. ఇక్కడ ఉన్నది ఏం చేస్తారు?
ఇక్కడ ఉన్నది మన వెనకాల నర్సరీ ఉంది, పార్క్ ఉంది, పార్కులో వేస్తాము వాళ్ళు.
హ్మ్.
అందుకనే మేము బుధవారం బుధవారం గుడికి రమ్మంటాము.
హ్మ్.
వచ్చినప్పుడు ఏంటంటే ఒక రాగి చెంచా నీళ్ళు తీసుకెళ్ళి ఆ చెట్టుకు పోస్తే ఈ చెట్టు పొజిషన్ ఎలా ఉందో శబరిమల చెట్టు పొజిషన్ అలా ఉంటుంది.
ఓకే.
ఈ రెండు టచింగ్ అది.
ఓకే.
ఆ టచింగ్ కూడా ఏంటంటే నలభై ఎనిమిది రోజులు వీడు దీక్ష బాగా చేశాడా చేయలేదా అన్నది కొబ్బరి చెట్లు చెప్తాయి.
హ్మ్. ఓకే. అట్లాగే ఈ కొబ్బరి చెట్టు అనేది అక్కడ మనం స్వామిని దర్శించుకున్న తర్వాత వచ్చి పాత అక్కడ పాతి పెట్టాలా? లేదంటే ముందే పాతి పెట్టి వెళ్ళాలా?
లేదు, ముందే వాడు పాతేసుకొని మనం వెళ్ళిపోవాలి.
కానీ చాలామంది పైకి వెళ్ళొచ్చి వెళ్తున్నారు కదా ఎత్తుకొని కొ- కొబ్బరి చెట్టు తీసుకొని.
తీసుకెళ్ళనీరు అక్కడ.
మేము మొన్న వెళ్ళొచ్చాము. మేము మొన్న వెళ్తే చాలామంది కొబ్బరి చెట్టు తీసుకొని పైకి వెళ్ళారు. మరి కింద మరి మాకు కనిపించదు మరి.
వెళ్ళేటప్పుడు వేసిన కొబ్బరి మొక్క ఉంటుంది, తిరిగి వచ్చే కొబ్బరి మొక్క వాళ్ళు అక్కడ అలర్ట్ చేయరు.
ఓకే.
అది అదేంటంటే మనం పద్దెనిమిది ముద్ర కర్ర ఒకటి స్వామికి చూపించాలి.
హ్మ్. హుహు. ఓకే.
స్వామికి చూపించాలని అంటే వాళ్ళు లోపలికి తీసుకెళ్ళి చూపిస్తారు.
హ్మ్.
దానికి కూడా వెయిట్ ఉంటుంది.
ఓకే. ఇంత వెయిట్ అని. ఆ! కర్ర.
ఇరవై ఇరవై ఐదు గ్రాముల కర్రని లోపలికి తీసుకెళ్తారు.
హ్మ్.
అదే రెండు వందల యాభై మూడు వందలు అరకిలో వెయిట్ కూడా కర్ర ఉంటుంది.
హ్మ్.
కర్ర తిప్పుతుంటే తిరుగుతుంటే వర్ణాలు.
హ్మ్.
అందుకని చెప్పేసి అది లోపలికి ఎంటర్ చేయరు, ఫ్లైట్లోకి తీసుకోరు, ట్రైన్లో కూడా పట్టుకుంటారు.
ఓకే. ఓకే. అది చూపించొచ్చిన తర్వాత ఆ కర్రని ఏం చేస్తారు?
ఆ కర్రను ఏం చేయాలంటే మనం పద్దెనిమిదవ సంవత్సరానికి వెళ్ళినప్పుడు బ్రహ్మచర్యం, గృహ పద్ధతి ప్రకారం సంసారానికి దూరంగా ఉండటం, మధుమాంసాలకి దూరంగా ఉండటం, ఈ మైలు భోజనానికి వెళ్ళకూడదు, సమత భోజనానికి వెళ్ళకూడదు, ఇలాంటివి చాలా వరకు తగ్గించుకోవాలి.
హ్మ్. ఓకే.
బుధవారం బుధవారం మనం బతుకున్నంత వరకు కూడా కాలుకు చెప్పేయకూడదు.
హ్మ్.
అది ఎంత ప్రోగ్రామ్ అని, ఎంత యాసవకాలం అని ఒక బుధవారం మనం అదొకటి పాటించాలి.
ఓకే.
శిష్యుల్ని ఎప్పటికప్పుడు కూడా మనం ఫోన్ చేసి స్వామి ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏంటని పలకరిస్తూ ఉండాలి.
హ్మ్.
అలా పలకరించిన వాడే గురువు.
ఓకే.
ఈరోజు అయిపోయింది కదా, శబరిమల తీసుకెళ్ళి తీసుకొచ్చేసాం కదా అని మన ఇష్టం వచ్చినప్పుడు తిరిగేస్తే రేపొద్దున శిష్యులు కలవటం అనేది చాలా కష్టం.
ఓకే. అట్లాగే మనకి Ayyappa Deeksha అయిపోయినాక శబరిమల వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాక మనం పీఠం పెడతాం కదా స్వామి. ఆ పీఠంలో పెట్టే ఆ పటం, అక్కడ బియ్యము, అక్కడ అవన్నీ ఉంటాయి కదా, వాటిని మనం ఏం చేయాలి? అంటే తీసుకొని జల్దిలో కలిపేయటమా లేదంటే వాటిని?
కాదు కాదు కాదు, మనం శబరిమల నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని తలస్నానం చేసి ఆ ప్రసాదానికి బియ్యం తెచ్చుకుంటాం. అక్కడి నుంచి కొంచెం నెయ్యి బియ్యం తెచ్చుకుంటాం. అది మన ఇంట్లో ప్రసాదం మనమే ఉండాలి.
హ్మ్.
నేను వెళ్ళొచ్చాను కష్టపడ్డాను అని భార్య అని ఉండమంటే అది అయ్యప్ప తీసుకోడు.
హ్మ్.
ఓకే.
ఇక్కడ ఏంటంటే కలెక్టర్ హోదాలో ఉన్న తన బట్టలు తనే ఉతుక్కోవాలి.
హ్మ్.
అయ్యప్పలో ఉన్న మహత్యం అది.
ఓకే.
పనివాళ్ళు ఉతుకుతారు, ఆరేస్తారు, ఇస్త్రీ చేస్తారు, నేను వేసుకుందామంటే అది అయ్యప్ప అప్పుడు ఎంత ఎవరైనా ఒకటే.
ఓకే. సీఎం అయినా కామన్ మ్యాన్ అయినా ఒకటే. ఓకే.
రేపు సీఎం మాల వేసుకున్నా సీఎంఏ ఉతికి ఆరేసుకోవాలి. మడి అంటే అది.
ఓకే.
మడి అంటే నేను ఉతికి ఆరేసుకున్నాను కాబట్టి అది మడి అని వస్తుంది.
హ్మ్.
అదే ఇంకొకటి ఎవరైనా ఉతికితే నేను ఉతికానని చెప్పేసి దాని మీద వేస్తారు, అది ఇస్త్రీ చేసుకొచ్చి ఇస్తారు, అది ఇదే అవ్వదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనం ప్యాంటు షర్ట్ల మీద అక్కడక్కడ వెళ్తాం. ఇప్పుడు హైదరాబాద్ అంత ఎలా ఉందంటే లేడీస్ ఐదు రోజుల ప్రోగ్రాం కూడా కారులో తిరుగుతారు, స్కూల్కి వస్తారు, కాలేజీలకు వస్తారు, కిరాణా షాపులకు వస్తారు, ఇవన్నీ తిరుగుతారు.
హ్మ్.
ఎక్కడ మనం ఎక్కడ తగులుతుందని చెప్పేసి మనం ఇంటికి రాగానే తలస్నానం చేసి బట్టలన్నీ తడుపుకొని పక్కన పెట్టుకొని పూజాది కార్యక్రమాలు పూర్తయ్యే ముందు నూట ఎనిమిది శరణఘోష చెప్పుకుంటే ఈ దోషాలన్నీ పోతాయి మనకి.
హ్మ్. ఓకే.
అందుకనే శరణఘోష వచ్చింది.
ఓకే.
స్నానం తలస్నానం చేసి బొట్టు పెట్టుకొని యథావిధిగా మాలలో ఎలా చేస్తున్నామో అలాగా పీఠం దగ్గర పాచి పూలు మొత్తం అన్నీ బియ్యం మీద తీసేసి మళ్ళీ కొత్త తమలపాకులు, ఒక్కలు, అరటి పళ్ళు అవి పెట్టి షోడశోపచారాలు పూజ చేసి గణపతికి అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తరం, అయ్యప్ప స్వామికి అష్టోత్తరం, శరణఘోష చెప్పి ఈ ప్రసాదాన్ని అక్కడ ఆరగింపు చేసి తల్లి ఉంటే తల్లి చేత రెండు మాలలు తీయించేసుకోవాలి.
హ్మ్.
మనస్ఫూర్తిగా సాష్టాంగ నమస్కారం చేసుకొని తల్లి చేత రెండు మాలలు తీర్చుకుంటే మనం కొడుకు ఇంకొక మెట్టు పైకెక్కాలనే సంకల్పం ఉంటుంది. కాబట్టి తల్లి చేతే మాల తీయించుకోవాలి. అక్కడితో ఈ వ్రతం పూర్తవుతుంది.